పరిస్థితులలో ఆ కూటమి ఇప్పుడున్నటువంటి కూటమిలో ఉన్నటువంటి పార్టీలు ఉన్నాయి అనేది మనందరికీ తెలుసు. అటువంటి పరిస్థితి తర్వాత రాష్ట్రం ఐదు సంవత్సరాలు ఏమి జరిగిందో అందరికీ తెలుసు. ఒక పక్క వికసిత భారత్, ఇంకొక పక్క వికసిత ఆంధ్రప్రదేశ్ ని మళ్ళీ పునర్నిర్మించుకోవాలంటే మనకి అంటే మన సొంతంగా ఉన్నటువంటి ఆలోచనలు కానీ, మన భావోద్వేగాలు కానీ, అంటే పార్టీ ఇక్కడ పార్టీలకు ఉన్నటువంటి భావోద్వేగాలు లేదంటే జరిగిందంత పక్కన పెట్టి ఇటు రాష్ట్రము అటు దేశము, దేశ ప్రజలు రాష్ట్ర ప్రజలు వారి అభివృద్ధి ముఖ్యమని చెప్పని ఒక కామన్ గా అంటే ఒక ఉమ్మడి ఒక ప్రమాణానికి, ఒక మాటకి, లేదంటే ఒక సంకల్పం, ఇక్కడ ఇంకా చెప్పాలంటే ఒక సంకల్పానికి ఎప్పుడైతే ఈ కూటమి పార్టీలు వచ్చాయో ఆ వచ్చిన రోజునే డిసైడ్ అయిందండి. ఇక్కడ కూటమి పార్టీలు ఎప్పటి వరకు కలిసి ఉంటాయి అని అంటే పార్టీలాగా కలిసి ఉండడం అంటే ఆ సంకల్పం అంటే ఏది ఎలా జరిగినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, అలానే దేశంలో ఆంధ్రప్రదేశ్ భాగస్వామిలాగా అవ్వాలి. ఇది ఈ సంకల్పము ఉన్నంత కాలము నిజంగా అది పదిహేను ఏళ్ళు కావచ్చు, ఇరవై ఏళ్ళు కావచ్చు, ఎంత కాలమైనా కావచ్చు, కూటమికి వచ్చినటువంటి ఇబ్బంది ఉండదు. అండ్ రెండోది మా ధైర్యం ఏంటని అడుగుతున్నారు కదా, మేము ఘంటాపథంగా చెప్తున్నాం, మా ధైర్యం ప్రజలేనండి. మాకే కదా, ఎవరికైనా సరే ఆ ధైర్యం ఇచ్చేది ప్రజలే కదా, ప్రజలే మా ధైర్యం. రెండో పక్క మనం చూస్తే ఆ ఇది ఆ సంకల్పం అనే దాన్ని దేనికి కట్టుబడి ఉంటున్నామంటే ఇప్పుడు చిన్న చిన్నవి క్షేత్రస్థాయిలో నిన్న మాకు జరిగింది, పెద్ద హై లెవెల్ మీటింగ్ భవానీ ద్వీపంలో జరిగింది మొన్న. ఆ అలానే అట్లా జనసేనకి మొన్న Pawan kalyan గారు వెళ్ళి వారి పార్టీ వాళ్ళని ఉద్దేశించి మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ జరుగుతూనే ఉంటుంది. కింద ఉన్నటువంటి స్థాయి అంటే నాయకులు, స్థానిక నాయకులు వాళ్ళు కొన్ని కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ గురించి మాట్లాడుతుంటారు. కానీ పైన ఏదైతే ఈ ఉమ్మడి మళ్ళీ మళ్ళీ అదే పదాన్ని కావాలని నేను పదాన్ని స్ట్రెస్ చేస్తున్నా, ఉమ్మడి సంకల్పం ఉంది చూసారా, ఆ సంకల్పం దాని అనేది పట్టుకుని కూర్చున్నాయి మూడు పార్టీల నాయకులు. మాకు ఇంకా వేరే నాకు అర్థమైనంత వరకు అయితే మా నాయకులకి అంటే పార్టీ పెద్దలకైతే ఇది తప్పితే ఇంకేం కనపడట్లేదు. అందుకనే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎంతలాగా అసలు ఆయన పతనం ఇందాక చెప్తున్నారు మనకి ప్యానలిస్టులు. నాకు తెలిసి ఒక ఆడదాని లాగా నేను చెప్తున్నాను, ఏ రోజైతే తన సొంత తల్లి క్యారెక్టర్ ని ఆయన ఆస్తుల కోసం అని చెప్పి అనుకోండి, ఏ విధంగా వారి తన సొంత చెల్లి క్యారెక్టర్ ని తను అవమానం చేసి పుట్టుకని అవమానం చేశాడో ఆ రోజు అన్ని విధాలుగా అతను అంటే మానసికంగా అన్ని రకాలు కూడా నైతికంగా ఇంకా ఆయనకు లేదు, అంటే మనిషి జీవితమే లేదు. అలానే అధికారం కోసం సొంత బాబాయిని ఎప్పుడైతే ఆయన మరణించి మనందరికీ తెలిసింది, ఆయన చనిపోయిన తర్వాత కూడా ఇతను చేసినటువంటి డ్రామా అప్పుడే అన్ని విధాలుగా కూడా జగన్మోహన్ రెడ్డి అతని పార్టీ చచ్చిపోయారండి. నిజం చెప్తున్నాను, అంటే అన్ని నైతికంగా అనుకోండి ఏదైనా సరే పార్టీ పరంగా నేను చెప్పేది. అటువంటి సందర్భాన్ని ఇప్పుడు మళ్ళీ ఈ కొత్త పోకడలు ఎన్ని పోతున్నాయి. ఇప్పుడు మన దేశంలో చూసుకోండి, ఇదే బీహార్ ఎలక్షన్ లో మీకు గుర్తుండి ఉంటుంది, రాహుల్ గాంధీ కానివ్వండి, లేదంటే కాంగ్రెస్ నాయకులు, ఒక పక్క డిఎంకే నాయకులు నేను స్క్రీన్ మీద చెప్పలేనటువంటి మాటలతో తొంభై ఐదేళ్ళు వంద సంవత్సరాలు ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారి తల్లి గురించి పచ్చి బూతులు ఆ వయసులో ఉన్న ఆవిడని మాట్లాడారు. కానీ నరేంద్ర మోదీ గారు కానీ మా కేంద్ర పార్టీ వాళ్ళు కానీ అధికార ప్రతినిధులు కానీ ఏ రోజైనా సోనియా గాంధీ గురించి కానీ ఎవరి గురించి ఒక్క మాట అయినా అన్నామండి? మామూలు మీరు వాస్తవంగా ఆలోచించండి. అంత పెద్ద ఆవిడ అంటే శతం పూర్తి చేసుకుని వంద సంవత్సరాల దగ్గరలో ఉన్నటువంటి ఒక ఆవిడని మాతృమూర్తిని ఆ విధంగా వాళ్ళు పచ్చి బూతులు దూషించినా మేమేం చేశారు నరేంద్ర మోదీ గారు? Day by day, state by state, ప్రపంచవ్యాప్తంగా దేశం బై దేశం అన్నట్టుగా ఎక్కడికి వెళ్ళినా మన అభివృద్ధినే చూపిస్తూ ఆయన నీరాజనాలు అందుకుంటున్నారు. ఇక్కడ కూడా మా కూటమి అదే అదే చెప్తున్నాం కదా, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు అటువంటి పంతాలు ఎన్ని వేసినా కూడా ఈ సంకల్పము రాష్ట్ర ప్రజలు రాష్ట్ర ప్రయోజనాలు ఈ దృష్టి ఉన్నంత మటుకు అతను అధికారంలోకి వచ్చే పరిస్థితే లేదు. రెండోది బ్లూ బుక్, అదంటే బ్లూ బుక్ అతను మాట్లాడేది, బ్లూ బుక్ బ్లూ బుక్ అని చెప్పని పట్టుకుంటాడు. డిజిటల్ బుక్ ఏంటి అంత డిజిటలైజ్ చేశాను డిజిటలైజ్ చేశానని.
మేడం, జగన్మోహన్ రెడ్డిని కేంద్రమే రక్షిస్తుందని జనం అనుకుంటున్నారు మేడం.
ఏమండి జగన్ జనము మీ గురించి నా గురించి కూడా చాలా అనుకుంటారండి. మనము టీవీలోకి వచ్చినటువంటి వాళ్ళము, మనం ఒక బాధ్యతలో ఉన్న ఒక పార్టీని రిప్రజెంట్ చేస్తున్న వాళ్ళము, నిజాలు తెలుసుకోకుండా ఈ విధంగా అనడం అనేది నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను.
అనుకుంటున్నాను చెప్పాను.
జనాలు అదే అంటున్నాను, ఇప్పుడు అనుకోవడానికంటే జనాలు అన్ని రకాలుగా అనుకుంటారండి. మీరు ఈ షర్ట్ వేసుకుని అనుకుంటారు, ఇంకో ఎర్ర రంగు వేసుకున్నా అనుకుంటారు, కానీ ఏమి నిజము అనేది చూస్తున్న ప్రజలు కదా ఈ రోజున ఒప్పు నరేంద్ర మోదీ గారికి మూడోసారిగా ప్రధానమంత్రిలా చేసింది, బీహార్ లో అంత అద్భుతమైన అద్భుతమైనటువంటి రిజల్ట్ ఇచ్చింది. సో ఎవరో ఇటువంటి బ్యాచ్లే, ఈ రఫా రఫా బ్యాచ్లు అన్ని చోట్ల ఉంటాయి, అటువంటి వాళ్ళు అనుకుంటారు తప్పితే వాళ్ళు ప్రమోట్ చేసుకుంటారు. ఆయన చెప్పుకోవాలా నాకుంది వెనకాల నాకుంది వెనకాల, ఏమైంది? ఏమీ ఉండదు. నువ్వు చేస్తున్న పాపాలకి ఎవరు కాపాడతాడు నిన్ను?
అవును.
నువ్వు చేస్తున్న తప్పులకి ఎవరు కాపాడతారు?
Right
కాకపోతే మొదట్లో మనం తీసుకున్నట్టుగా ఆ వెంకటకృష్ణ గారు స్టార్టింగ్ లో ఉన్నారు అంటే వాళ్ళు ఉపయోగించుకొని వాళ్ళ ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆర్థిక బలం అనుకోండి, వ్యవస్థలో ఇప్పుడు న్యాయ వ్యవస్థలోనే చిన్న చిన్న ఉంటాయి అన్నిట్లో కూడా, అటువంటిది ఉపయోగించుకొని తాత్కాలికంగా బిల్డప్ ఇచ్చుకుంటూ బయట మేకపోతుల గాంభీర్యంలో నేనేదో సచ్చీలున్నాను ఇట్లా ఇట్లా షేకింగ్ హ్యాండ్ షేక్ ఇచ్చుకుంటే చీఫ్ గెస్ట్ లాగా కోర్టులో కూడా సిబిఐ మెట్లెక్కడాలు ఇలా ఇలా నవ్వుకుంటూ వందనాలు చేయడం ఆ బ్యాచ్ కే జరుగుతుంది. అసలు తమ నాయకుడు కరప్షన్ కేసెస్ లో పదకొండు సిబిఐ ఛార్జ్ షీట్లు పెట్టుకొని కూడా కోర్టు మెట్లెక్కుతున్న సిగ్గు లేకుండా సీఎం సీఎం అని అరిచేటటువంటి బ్యాచ్ వీళ్ళకే ఉంటది, జగన్ బ్యాచ్ కే. ఇక్కడ చెప్పేది ఏంటంటే ఈ ఈ ప్రజలు మనకి కావాల్సింది ప్రజలు.
right
మేము ఈ రోజున రాష్ట్రంలో చెప్పిన దానికంటే ఎక్కువ చేస్తున్నాం, ఈ మాట కూడా చెప్తున్నాను. అటు డెవలప్మెంట్ అవ్వనివ్వండి, ఇటు సంక్షేమం అవ్వనివ్వండి, ఒక ఎక్స్ట్రా మైల్ కాదు కదా. అసలు అహర్నిశలు కష్టపడి ఎంతో కష్టపడుతున్నారు. అటు కేంద్ర సహకారం కూడా అడిగిన దానికంటే ఎక్కువగా చేస్తుంది. ఎందుకంటే మాకు కావాల్సిన చెప్తున్నా, అల్టిమేట్లీ ఇవన్నీ కాదు. ప్రభుత్వాల్లో ఎంతసేపు ఉంటాయండి పార్టీలు, ప్రభుత్వాలు మహా అంటే ఐదేళ్ళు ఎవరికైనా సరే. కానీ మనం డెవలప్మెంట్ వరుస కావాలంటే ఇప్పుడు Amaravati సగంలో ఉంది.
right so
Venkatakrishna last లో ఒక నిమిషం, ఇప్పుడు మనకి సగంలో ఉంది. ఆ సగంలో ఉన్నది పూర్తవ్వాలంటే ఒక ఇల్లు కట్టుకుంటేనే సంవత్సరం పడుతుంది కదండి, రెండేళ్ళు పడుతుంది. అభివృద్ధి అనేది మరి కంటిన్యూస్ గా గవర్నమెంట్ ఉంటేనే కదా అది ప్రజలు అనుభవించారు, తెలుసుకున్నారు. సో ఇప్పుడు ఒకరిని వేరే వాళ్ళని చూస్ చేసుకోవడం అనేది తప్పో ఒప్పో ప్రజల్ని మనం అనలేము. కానీ ఈసారి మటుకు ఇప్పుడున్నటువంటి రాష్ట్రం ఇంకా ముందుకు అభివృద్ధికి సాగాలంటే మటుకు ఖచ్చితంగా కూటమినే ఆ.